మనుషులు నివసించే ప్రాంతం నుంచి దాదాపు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లో ఒక ఈస్టర్ ఐలాండ్ ఉంది. ఈ ఐలాండ్ పై ఇలాంటి రహస్యమైన మూర్తి విగ్రహాలు చాలా ఉన్నాయంట. ఈ రహస్యమైన మూర్తి విగ్రహాలు అసలు ఎందుకున్నాయి? మోయిగా పిలువబడే ఈ అత్యంత అరుదైన విగ్రహాలు దాదాపు తొంభై వేల కిలోలు ఉన్నాయని. ఎత్తడం విషయం పక్కన పెడితే ఒక అడుగు జరపడానికి దాదాపు ఐదు వందల మంది కావాలి. ఇది ఎంత దృఢమైన బండ అంటే ఒక సైంటిస్టు దీనిలో ఒక భాగాన్ని తొలగించడానికి దాదాపు మూడు రోజులు పట్టింది. సవాల్ ఏంటంటే ఇన్ని వేల సంవత్సరాల క్రితం ఈ మూర్తుల్ని ఇక్కడ ఎవరు నిర్మించారు, ఎందుకు నిర్మించారని. ఒక మూర్తి విగ్రహం ఒక గుట్ట కింద దొరికిందంట. రీసెర్చ్ ప్రకారం ఏంటంటే ఇది గుట్టను తవ్వుతూ తీసిన విగ్రహం అని. ఒక అందాజ అనుకున్నా కూడా ఒక మూర్తిని ఒక గుట్ట నుంచి బయటకు తీయడానికి పన్నెండు మందికి దాదాపు ఒక సంవత్సరం కాలం పడుతుందంట. ఈ మూర్తి విగ్రహాలు దాదాపు ఒక్కొక్కటి పద్నాలుగు ఏనుగుల బరువు ఉంటాయంట. ఈ మూర్తి విగ్రహాలను ఐలాండ్ లోని ప్రతి మూలన ప్రతి దిశకు ఎలా తరలించారు? కొంతమంది సైంటిస్టులు కొన్ని పరిశోధనలు రీసెర్చ్ చేసి దీన్ని కొంత దూరం వరకు ఇలా అయితే తోసుకెళ్లడం సాధ్యమవుతుంది, కానీ ఐస్లాండ్ యొక్క ప్రతి దిశకు ప్రతి మూలకు తీసుకెళ్లడం ఇది అసాధ్యమైన విషయం తెలిపారు. ఇవి కేవలం ఈస్టర్ ఐస్లాండ్ లో మాత్రమే ఎందుకున్నాయి, వీటిని ఎందుకు ఇక్కడ నిర్మించి ఇలా పెట్టారో ఇంతవరకు ఎవరు కనుక్కోలేకపోయారు.